ఈ రాత్రి ఈ సీతారాంపురం కుమ్మరి బజార్లో జరుగుతున్నటువంటి ఈ ఆరాధనకు, ఈ సువార్త కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా మరొకసారి ఆహ్వానిస్తూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యం ఒక్కసారి చదివి సహాయం చేస్తారా?
యేసు నేనే మార్గమును,
యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేడు.
సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. దైవజనమా, నేను మీ ఊరు రావాలంటే ఊరికంటూ ఒక బాట ఉండాల. నేను ఇంత అనర్గళంగా నా మాట చిన్నగొచ్చిన మైకులో నుండి పెద్దగా రావాలంటే ఇంట్లో దానికి సరైన కరెంట్ ఉండాల. ఏదైనా ఒకటి మనము చేశామంటే దాని వెనక ఒక బలమైనటువంటి ఆ ఉండాల. అలాగనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా మాట్లాడుతున్నారు. కుమ్మరి బజారులో ఉన్నటువంటి ఓ నా దైవజనమా, నీతో నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఏమని అంటే, ఆ ప్రభు చెప్పారు, సర్వలోకాన్ని సృష్టించినటువంటి ప్రభు అయిన దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ఈ మాట ఎందుకు అన్నారంటే, ఆదికాండ గ్రంథములో ఆరవ అధ్యాయం ఐదవ వాక్యములో ఒక మాట ఉంటది. ఒక్కసారి చూసి సహాయం చేస్తారా చదివి? ఆదికాండము ఆరవ అధ్యాయం, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఆదికాండం ఆరవ అధ్యాయం ఐదవ వాక్యం ఒక్కసారి.
నరుల చెడుతనము
నరులు చెడుతనమును చెడుతనమున భూమి మీద గొప్పదనియు.
నరుల చెడుతనము గొప్పదనియు,
భూమి మీద
అయ్యా చదవండి, మీరు చదవండి అయ్యారు.
నరుల చెడుతనము
నరుల చెడుతనము భూమి మీద గొప్పదని వారి హృదయమంతా, వారి హృదయములో ఉన్న తలంపులన్నీ ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని గ్రహించిన నా దేవుడు.
భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు
ఈ ప్రభు ఎవరయ్యంటే కింద భూమిని, పైన ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలను, మనతో ఉన్నటువంటి జీవచల రాశులను, చెట్లను పుట్లను, సమస్త వైభవగా వైభవాన్ని అంతటిని కూడా కలుగజేసిన ఆ దేవుడు మాట్లాడుతున్నాడు. వీటన్నిటిని ఎవరి కోసం చేశాడయ్యంటే ఒక మానవుని కొరకు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇవాళ మీలో ఏ ఒక్కరినైనా మందలిస్తే చాలదాయిగా ఉన్న ఆస్తి ఏ ఇంటికి అని అన్నామనుకో, ఇద్దరు కొడుకులున్నారయ్యా, ఒక్క కొడుకు మందం మాత్రమే సంపాదించాను, మరి చిన్నాడు పరిస్థితి ఏంటి అంటారు ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా. ఈ రాత్రి నేనేమంటానంటే, నీ కొరకు నా కొరకు సంపాదించిన ఆస్తి, నీ కొరకు నా కొరకు కూడగట్టినటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వాటిని ముందుగానే నువ్వు ఎలా బ్రతకాలో, ముందుగానే నువ్వు భూమి మీదకి ఉద్భవం ఉద్భవించబడిన తర్వాత వచ్చినాక దేనిని బట్టి నువ్వు బ్రతకగలవో అని నా దేవుడు ముందుగానే వాటన్నిటిని మన నిమిత్తమై ఈ భూమి మీద నిర్మించాడు, సృష్టించాడు. సమస్త ఘనత దేవునికి మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా.
ఆమేన్.
దేవుని బిడలారా, మనము చూస్తున్న ప్రతి ఇవి కూడా దేవుడు కలగజేసినవే. దేవుడు లేకుండా ఏది రాలేదు అని నా బైబిలే దానికి నిదర్శనంగా.